అలాగే ప్రతి సంవత్సరం మా పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు నాడు రెండో తారీఖు సెప్టెంబర్ రెండో తారీఖు ప్రపంచమంతా కూడా బ్రహ్మాండంగా పండగలా జరుపుకుంటుంది. అలాంటి పుట్టినరోజు ఈరోజు పవన్ కళ్యాణ్ గారు పిలుపు మేరకు గ్రామాలు అలాగే పట్టణాలు అన్నీ కూడా ఎక్కడైతే చెత్త, ఎక్కడైతే పిచ్చి మొక్కలు ఇలాంటివి ఏమున్నా కూడా అవన్నీ కూడా అన్ని క్లీన్ చేసి మరి లోకల్గా స్ట్రాంగ్గా ఉండే మొక్కల్ని పెంచాలనేది పిలుపునిచ్చారు. యలమంచిలి నియోజకవర్గంలో జన సైనికులు కానీ తెలుగుదేశం శ్రేణులకు కానీ నేను పిలుపునిచ్చేది ఏంటంటే, రెండో తారీఖు పొద్దున్న మీ పనికాహార పథకంలో కూడా మొక్కలు నాటే పరిస్థితి ఉంది. వాటిలన్నింటినీ కూడా ఒక తాటిపైకి తీసుకొచ్చి యలమంచిలి నియోజకవర్గంలో క్లీన్ అండ్ గ్రీన్ అలాగే మొక్కలు నాటే పరిస్థితి తీసుకురావాలి. ప్రతి గ్రామం దయచేసి ఇప్పటి నుంచే మొక్కలు సేకరించుకోండి. వాటికి కావాల్సిన మొక్కలు వాటి పర్చేజ్ చేయడమో లేకపోతే సమీకరించడమో పెద్దలు పార్టీ ప్రెసిడెంట్లు అందరూ కూడా మీటింగ్ పెట్టుకొని చేసుకుంటారు. వాళ్ళతో కోఆర్డినేట్ చేసుకోండి. నేను కూడా మరి పవన్ కళ్యాణ్ గారి పుట్టినరోజు వేడుకల కోసం బయట దేశాలకు వెళ్ళి ఈరోజు వెళ్ళి మళ్ళీ రెండో తారీఖు పొద్దున్నే వస్తాను. అప్పటికల్లా మీరందరూ కూడా సమాయత్తం అవ్వండి. మనం ఒక పెద్ద పండగలాగా ఆ పండగ మన జీవరాశులకి మేలు కలిగించే ఒక మంచి కార్యక్రమం మనం చేసుకున్నాం కాబట్టి ఆ కార్యక్రమాన్ని దిగ్విజయం చేయండి. ఆ రోజు జన సైనికులందరూ కూడా, అలాగే తెలుగుదేశం శ్రేణులు, బీజేపీ శ్రేణులు, అలాగే ప్రజలు, యలమంచిలి ప్రజలు అందరూ కూడా పూర్తిగా దీని మీద కాన్సన్ట్రేట్ చేయాల్సిందిగా కోరుకుంటూ, అలాగే మునగపాకలో బ్లడ్ డొనేషన్ క్యాంప్ పెట్టారు. అక్కడ కూడా పూర్తిగా ఇది ఈ నియోజకవర్గంలో పెట్టింది. వాస్తవానికి అధ్యక్షుల వారు అయితే మాత్రం పిలుపునిచ్చింది మొక్కలు, వాటి మీద కాన్సన్ట్రేషన్ పెద్ద ఎత్తున యలమంచిలి నియోజకవర్గంలో జరగాలని కోరుకుంటూ, బ్లడ్ డొనేషన్లో కూడా నేను కూడా బ్లడ్ డొనేట్ చేయబోతున్నాం. అలాగే సాయంత్రం కూడా కొన్ని కార్యక్రమాలు ఉంటాయి. అది కూడా యలమంచిలి పట్టణంలో ఆ కార్యక్రమం ఉంటుంది. ఇవన్నీ కూడా ఇప్పుడు మీటింగ్ చేసి ఆ మీటింగ్లో మా పెద్దలందరూ డిసైడ్ చేస్తారు. దానికి ప్రతి ఒక్కరూ కూడా బాధ్యతగా జీవరాశులన్నీ కూడా బ్రహ్మాండంగా ఉండేటట్టు దానికి కావాల్సిన గాలి నీరు అన్నిటికీ కూడా, గాలికి నీరుకి కూడా భూసారానికి కూడా ఇంపార్టెంట్ అయిన ఈ చెట్లు నాటుదామని పిలుపునిస్తున్నాం. జై హింద్.